మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ కార్యాలయం దగ్గర బాదురుపల్లి పక్కన గ్రీన్ హిల్స్ కాలనీ. మరి అత్యధికంగా దుండిగల్ మున్సిపల్ పరిధిలో ట్యాక్స్ పే చేస్తున్నారు అంటే గ్రీన్ హిల్స్ కాలనీ. నాకు తెలుసు, అధికారులకు తెలుసు. అటువంటి కాలనీలో పలు సమస్యలు గత 2 సంవత్సరాలుగా పెండింగ్ సమస్యలు వారు విసుగు చెంది ఈరోజు కార్యాలయం ముట్టడికి వచ్చారు ధర్నా చేయడానికి. సో అడిగి తెలుసుకుందాం కాలనీ వాసులకు అసలు ఏం జరిగింది, ఏంది సమస్య పెండింగ్ ఉందో.
దగ్గర దగ్గర 6 మంత్స్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నాం. ఇంతవరకు ఒక్క రోడ్ కూడా మాకు శాంక్షన్ చేసింది లేదు. కాలనీలో స్కూల్స్ ఉన్నాయి, 4-5 స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూళ్ళలో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం అని చెప్పి లెటర్స్ పెట్టినాం, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. టెంపుల్ ఉంది, టెంపుల్కి రానికి చాలా మందికి ఇబ్బంది అవుతుంది, దానికి లెటర్స్ పెట్టినాం, ఇంతవరకు ఒక రెస్పాన్స్ లేదు. ఎప్పుడు అడిగినా అవుతున్నాయి అవుతున్నాయి, టెండర్లు వస్తున్నాయి టెండర్లు వస్తున్నాయి అంటారు. ఇప్పుడు లాస్ట్ టెండర్లు వచ్చినాయి, వచ్చిన దాంట్లో మాది ఒక్కటి కూడా లేదు టెండర్లో. మళ్ళీ ఇప్పుడు అడిగితే మళ్ళీ ఏమంటారు, మళ్ళీ ఇంకో నెక్స్ట్ టెండర్ వస్తుంది, ఆ నెక్స్ట్ టెండర్లో అని అంటున్నారు. ఇట్లా పొడిగించుకుంటే పోతూనే ఉన్నారు తప్పితే ఇంతవరకు మాకు ఎటువంటి న్యాయం చేయట్లేదు. మాకు న్యాయం జరగాలి.
సార్ మీరు చెప్పండి, ఎన్నిసార్లు టెండర్లకు సార్ కమిషనర్ కలిసారు, కమిషనర్ ఏమంటున్నారు?
ఉన్నది క్యాన్సిల్ అయింది కదా అన్న, మాస్టర్ మైండ్ది
గత 8 నెలల నుంచి ఫాలోఅప్ చేస్తున్నామండి. గ్రీన్ హిల్స్ కాలనీ పెట్టిన 2 రోడ్లు, ఉదయగిరి కాలనీ పెట్టిన 2 రోడ్లు, 2 నెలల నుంచి 8 నెలల నుంచి ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాం. ప్రతిరోజు వచ్చినప్పుడు కూడా టెండర్లు అయిపోతే అదిగో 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 అని వారం వారం పొడిగించుకుని పోతూనే ఉన్నారు. కానీ ఏ రోజు కూడా టెండర్ ఎక్కిన దాఖలా లేవు. మొన్న 23వ తారీఖు వచ్చేసి 40 టెండర్లు వేస్తే వార్డ్ నెంబర్ 9, వార్డ్ నెంబర్ 7కి 24 టెండర్లు 60% పైకి వాళ్ళకి టెండర్లు వేశారు. ఈ పక్షపాతం ఏంటో మాకేం అర్థం కావట్లేదు. అదే కమిషనర్ గారిని అడిగితే మా ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాం, వాళ్ళకి వేసుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది పరిస్థితి అండి.
న్యూసెన్స్ అంటున్నారు.
న్యూసెన్స్ అట అది. మేము అడగడం ఒక పెద్ద న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారు, మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు అంటున్నారంటే?
అత్యధిక ట్యాక్స్ పే చేసేది మేమే, న్యూసెన్స్ అంట మరి ఊరు మొత్తంలో.
మున్సిపల్ ట్యాక్సీలు వసూలు చేయడానికి మాత్రం కంటిన్యూగా మా కాలనీకి వచ్చేసి టార్గెట్ పెట్టుకొని మరీ వస్తారు.
సో ఇప్పటికైనా అధికారులు కమిషనర్ స్పందించి వీరి సమస్య తీరుస్తారా లేదా అప్డేట్ ఇస్తున్నాను ప్రతి నిమిషం. మీ పల్నాడు శివకుమార్.